ఈరోజు రెసిపీ వచ్చేసి ఇలా మొక్కజొన్న అట్లు అండ్ పాలాంబరం అండి. ఇది చాలా ట్రెడిషనల్ రెసిపీ. ఆ రోజుల్లో ఎక్కువగా చేసుకునే వాళ్ళు, ఇప్పుడు చాలా అరుదుగా చేసుకునే. ఇది తెలంగాణ స్పెషల్ అండి. మనం నైట్ టైం డిన్నర్లో కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ మనం ఈజీగా అయితే చేసుకోవచ్చండి. చాలా హెల్దీ వేలో ఇలా రెడీ చేసుకుంటే బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా ఇక్కడ మొక్కజొన్న విత్తనాలు అనేది తీసి పెట్టుకున్నానండి. ఆ పైన ఒక మిక్సీ జార్ అనేది తీసుకొని దాంట్లోకి ఇలా వీటిని యాడ్ చేసుకొని అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకోనండి. చిన్నపిల్లలు తింటున్నట్టయితే కారం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకొని కొంచెం లైట్గా జీలకర్ర అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది వేసుకొని దీని మీద కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి, లేకపోతే గ్రైండ్ అవ్వదు కదా. ఇలా వేసుకొని మూత పెట్టేసి ఇలా ఫైన్ పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన ఇలా ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరిపిండి అనేది యాడ్ చేసుకున్నాను. ఒకవేళ శనగపిండి లేకపోతే స్కిప్ చేయొచ్చండి, ఓన్లీ వరిపిండితో కూడా సరిపోతుంది. ఆ పైన ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా చూసుకొని స్మూత్గా వచ్చేలా అయితే మిక్స్ చేసుకోండి. ఆ పైన కొంచెం ఇలా కొత్తిమీర అనేది కట్ చేసి కొంచెం ఇలా వేసుకొని దీన్ని కూడా మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాం. ఆలోపు మనం పాలాంబరం అనేది రెడీ చేసుకొని దానికోసం ఇక్కడ చిన్న బౌల్ అనేది తీసుకున్నాను. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఇలా వరిపిండి అనేది వేసుకుంటున్నాను. అలాగే వేసుకొని కొంచెం నీళ్ళు అనేది ఇలా వేసి దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా ఉండలు లేకుండా చూసి ఇలా పేస్ట్లా అయితే మిక్స్ చేసుకుందాం. అలాగే ఒక ఎలడపాటి గిన్నె తీసుకొని దాంట్లోకి ఇక్కడ నేను 3 కప్పులు నీళ్ళు అనేది వేసుకుంటాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మరుగుతూ ఉండగా మనం ఫస్టే కలిపి పెట్టుకున్నాము కదా వరిపిండితో, దాన్ని ఇక్కడ మనం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా కలుపుతూ మనం బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఇది అడుగంటిపోతుంది కదా. ఇలా కలుపుతూ ఉండగా ఇది కొంచెం ఇలా థిక్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత దీంట్లోకి 1 కప్పు పాలు అనేది వేసుకోండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ చేసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టు చెప్పానండి. మీరు ఏ క్వాంటిటీలో చేసుకున్నారో దానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఇలా యాలకుల పొడి, అలాగే పంచదార వేసుకొని మిక్స్ చేసుకుని కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను కోకోనట్ పౌడర్ అనేది యాడ్ చేసుకొని మరోసారి ఇలా తిప్పుతూ కాసేపు అయితే ఉడికించుకుంటానండి. ఈ విధానంగా ఉడికిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసి పక్కన ఉంచుకుంటానండి. ఇది కొంచెం థిక్ అయిపోతుంది కదా. ఆ పైన ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఇలా బ్యాటర్ అనేది వేసుకొని దీన్ని ఇలా రౌండ్గా దోశలా చేసుకోవాలండి. ఇది కొంచెం మందంగానే చేసుకోవాలి, మరీ పలచన అయితే చేసుకోవద్దు, అలా అయితే తునిగిపోతుంది. సో ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెంసేపు కాలిన తర్వాత దీన్ని మళ్ళీ మరోవైపు అయితే తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని ఇలా రెండో వైపు కూడా కాలిన తర్వాత మనం దీన్ని ప్లేట్లోకి అయితే తీసుకుంటానండి. ఇలా తీసుకున్న తర్వాత అలాగే అన్ని దోశల్ని ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ చేసి రెడీగా అయితే పెట్టుకుంటాను. చాలా యమ్మీ అండ్ టేస్టీగా అలాగే హెల్దీ వేలో ఇలా దోశలు రెడీ చేసుకున్నాం కదా. అలాగే పాలాంబరి కూడా మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. కొంచెం ఆరిన తర్వాత ఇదిగో చూడండి, ఈ విధానంగా అయితే తిక్కగా వచ్చేసింది. సో వేడి వేడి దోశలతో ఇలా పాలాంబరంతో తింటే చాలా బాగుంటుందండి. చాలా ట్రెడిషనల్ రెసిపీ ఇది. ఆ రోజుల్లో చాలా ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళు, చాలా హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.